నమస్కారం, V7 city న్యూస్కు స్వాగతం.
రేణిగుంట మండలం మామండూరు పర్యాటక కేంద్రం ప్రకృతి ప్రేమికులను, సందర్శకులను ఎంతో ఆకట్టుకుంటోంది. రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు వస్తున్నారు. శేషాచల అటవీ ప్రాంతంలోని అందాలు, ప్రకృతి సొగబులను తిలకించేందుకు వారంలో ఒకరోజు కుటుంబ సభ్యులతో కలిసి చేరుకుంటున్నారు. పర్యాటకుల బస కోసం పాత భవనాన్ని మరమ్మతులు చేయించి అధునాతన హంగులతో తీర్చిదిద్దారు. హరిణి, తుంబుర, మయూరి, జపాలి పేర్లతో కాటేజీలను, అదేవిధంగా డార్మెటరీ, పిల్లలు ఆడుకోవడానికి పార్కులను ఏర్పాటు చేశారు.
V7 పత్రికల నమస్కారము. మామండూరు పూర్వకాలంలో బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన గెస్ట్ హౌస్ అనేది ఒకటి ఉండాది. ఈ గెస్ట్ హౌస్ కాడికి చిన్న ఒక తుమ్మూరు తీర్థం నుంచి వాటర్ వస్తున్నాయి. ఆ వాటర్ కాడికి పూర్వం నుంచి జనాలు వచ్చి మంచి ఎండాకాలము, మంచి ఎండల్లో వాటర్లోకి వచ్చి స్విమ్మింగ్ చేసి మునిగి ఇక్కడ ఒక రోజు 2 రోజులు ఉండేసి పోయేవాళ్ళు. అప్పుడు వసతులు లేవు. ఇప్పుడు దేవుని దేవులు అన్ని వసతులు కల్పించున్నాము కాబట్టి ఇప్పుడు చెన్నై నుంచి అటకే మనం బెంగళూరు నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి కొంతమంది రూములు బుక్ చేసుకొని ఇక్కడనే ఒక రోజు 2 రోజులు ఇక్కడనే బస చేసి ఒక రూమ్కి వచ్చి సుమారుగా 6 నుంచి 6-7 రూమ్స్ ఉన్నాయి. 3,000 రూపాయల కాడి నుంచి 6,000 రూపాయల దాకా ఉంది ఒక రూము. ఆ 3,000 రూపాయల రూమ్ వచ్చి 4 నుంచి 5 మంది ఉండొచ్చు. డార్మెంటరీ అనేది ఒకటి ఉంది, దాంట్లో 10 నుంచి 15 మంది ఉండొచ్చు. ఒక రోజు 2 రోజులు బుక్ చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా మన ఇక్కడ ఉండే వాచ్మెన్స్ అంతా వాళ్ళకి భోజన వసతి కల్పించి మంచి చెడ్డ చూసి వాళ్ళకి పంపిస్తున్నారు. ఇక్కడ వచ్చి జింకలు, నెమిళ్ళు, కుందేళ్ళు ఇటువంటి అడవి ప్రకృతులు అవి ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లలు కూడా చూసేదానికి కృషికి వచ్చి ఇక్కడ వచ్చే వాళ్ళు బయట నుంచి భోజనాలు తెచ్చుకుని ఆ పొకడాసు 2 ఉన్నాయి, దాంట్లో కూర్చొని భోజనం చేసుకుని పోతున్నారు. కొంతమంది ఇక్కడ వచ్చి భోజనం చేసుకోవాలన్నా కూడా గెస్ట్ హౌస్ కిందనే ఇక్కడ మనం కొంతమందికి వసతి కల్పించి ఇక్కడనే భోజనాలు చేసుకొని భోజనం చేసుకొని మళ్ళీ వాటర్ కాడ పోమని చెప్తున్నాము. అన్ని వసతులు కల్పిస్తున్నాము. జంగల్ సఫారీ అనేసి ఒక బండి కూడా రెడీ చేశాము. ఇంకొద్ది రోజుల్లో దాన్ని కూడా తొందరలో మేము కూడా షికార్ లైన్ అనేసి గుంటుమూడుగు అనేసి ఒకటి వాటర్ ఉంది, అక్కడ దారి చేస్తున్నాము. అక్కడ కొద్ది రోజులు దీన్ని కూడా జంగల్ సఫారీని కూడా మూవ్ చేస్తాము. మన డిఎఫ్ఓ గారు, సిసిఎఫ్ గారు, మన రేంజర్ గారు, డిఆర్ఈలు అందరూ మేరకు మేము తొందరలో అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పున్నారు. దానికి ఇంకా టికెట్ గీట్ ఏం బుక్ ఇంకా ఫిక్స్ చేయలేదు. అక్కడ పంపించిన తర్వాత దాని టికెట్ ఫిక్స్ చేసి పంపించే మార్గంలో ఉన్నాము. దయచేసి ఇక్కడ వచ్చే వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు సెక్యూరిటీ బాగా ఫుల్ బాగా వాచ్మెన్స్ అంతా ఉన్నారు కాబట్టి అడవిలో గెస్ట్ హౌస్ నుంచి 1 కిలోమీటర్ ట్రెక్కింగు, ఆ 1 కిలోమీటర్ కూడా మా వాచ్మెన్స్ తిరుగుతూ ఉంటారు. మేము కూడా వాళ్ళకు
కుమార్ స్వామి, విఎస్ఎస్ చైర్పర్సను. ఇక్కడ మా యొక్క దీంట్లో విఎస్ఎస్ సభ్యుల్లో సిబిటీలో మొత్తం చేరి మేము ఒక 260 270 మంది సభ్యులు ఉన్నాము. ఇప్పుడు దాదాపు ఒక 10 ఫ్యామిలీలు ఇక్కడ అందరం బతుకుతున్నాము. దీన్ని ఇంకా అభివృద్ధి మార్గంలో పంపించి దీన్ని డెవలప్ చేయాలి. మాకున్న రూమ్సు, డార్మెంటరీ, టెంట్ హౌస్లోకి వచ్చి ఒక 4 హరిణి మయూరిని రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడికి వచ్చే అందరికీ ఎక్కడ చిన్న బిడ్డ వచ్చినా వాళ్ళకి ఎలాంటిది జరగకుండా అడవిలోకి పోయే మా నెలకాడికి పంపించేటప్పుడు ప్రతి బ్యాగ్ చెక్ చేసి మేము పంపిస్తున్నాము. ఎలాంటి హాని జరగకుండా, అడవి జంతువుల గురించి ఎలాంటి హాని జరగకుండా వాళ్ళందరినీ మళ్ళీ రిటర్న్ తీసి సాయంత్రం 6కంతా బయట వచ్చేసేది పంపిస్తున్నాము. ఇక్కడ అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాము.